Hi friends, welcome to my channel. ఏంటంటే ఇలా గల్ఫ్ దేశము అక్కడ ఎలా ఉంటుంది, ఇక్కడ ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఏంటంటే గల్ఫ్లో అక్కడున్న పరిస్థితులు ఇక్కడ ఉండయి, అర్థమవుతుందా? ఇక్కడ అడ్జస్ట్ అయి ఉండాలి, పని తెలిసి ఉండాలి మనకు. ఆ పని ఎలా ఉంటుంది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఆయన ఏమంటుండు హిందీలో, ఆయన ఏమి చెప్తుండు మనకు సమాధానం, అవన్నీ తెలుసుకోవాలి. ఇక్కడ ఏంటంటే కొత్తగా మీరు దుబాయ్ వస్తారు, తెలియదు ఆ పని గురించి ఏంటిది, ఎట్లా ఉంటుంది, ఏందని తెలియదు మీకు. అందుకే మీకు చెప్తున్నా, అన్ని విషయాలు తెలుసుకొని మనకన్నీ మన ఒక పని మీద రండి, నేర్చుకొని పని మీ పని నేర్చుకొని రండి. ఉట్టిగా రాకుండి ఆ లేబర్ పని మీద అటు వస్తే బాగా తక్కువలో జీతాలు ఉంటాయి. మంచి పని నేర్చుకొని వస్తే ఇక్కడ జీతాలు మంచిగా ఉంటాయి. మంచి డ్రైవర్ అయినా ఏ పోస్ట్ అయినా నేర్చుకొని వస్తే మంచిగా ఉంటుందని కోరుతున్నా. మీ అందరూ ఇలానే సపోర్ట్ చేసుకుంటా మా వీడియోలు ఇలానే సపోర్ట్ చేసుకుంటా, లైక్ చేసుకుంటా, షేర్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ మీకు అందుబాటులో వస్తాయని కోరుతున్నా. jadiBhaskar YouTube.